చికెన్ సిక్స్టీ ఫైవ్ రోటీ పార్సల్ తెప్పించుకున్నా. ఇది నా ఫోన్ నంబర్. ఒక ఒక దినార్ ఇది చికెన్ సిక్స్టీ ఫైవ్. వంట చేసుకోలే, పార్సల్ తెప్పించిన హోటల్ నుండి. చపాతీలు, ఈ సాలడ్, నిమ్మకాయ, దోసకాయలు అన్నీ ఉంటాయి ఇలా. చికెన్ సిక్స్టీ ఫైవ్, ఆరు రొట్టెలు, చికెన్ సిక్స్టీ ఫైవ్. సూపర్ ఉంది టేస్ట్. మిరపకాయలు, ఆరు చపాతీలు, ఆరు రొట్టెలు, చికెన్ సిక్స్టీ ఫైవ్, ఇది గ్రేవీ, ఇవన్నీ కలిపి ఒక్క దినారు. వెళ్తానులే. ఇది గ్రేవీ, ఇది సాలడ్. చికెన్ సిక్స్టీ ఫైవ్ తెప్పించుకుంటా ఎప్పుడు ఇదే తింటా. చికెన్ సిక్స్టీ ఫైవ్ మస్తు ఉంటుంది టేస్ట్.